ఫ్రెండ్స్, ఫస్ట్ వీడియోలో ఏమంటారు, కొంచెం చేయి తగిలి, ఫింగర్ తగిలి కట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది సెకండ్ వీడియో.
పసుపు.
పసుపు ఫ్రెండ్స్.
కొంచెం పసుపు.
ఇది ఎగ్ కర్రీ ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తున్నా.
కొంచెం పోపు గింజలు.
పోసు గింజలు వేసింది ఫ్రెండ్స్. కరివేపాకు వేసింది, పచ్చిమిర్చి వేసింది, ఉల్లిపాయ వేసింది, నూనె వేసింది, అల్లం వేసింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకు కొంచెం అక్క వాళ్ళు, మీరే మహిళ వాళ్ళు, గొప్ప వాళ్ళు, అమ్మ లాంటి వాళ్ళు, మీరే వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ ఏదో వీడియో అంతవరకు వెళ్తుందో లేదో, నాకైతే వ్యూస్ కూడా ఏం రావట్లేదు. దేవుని దయ వల్ల వ్యూస్ రావాలి. అర్చన, ఇప్పుడు ఏం వేసినావు?
అల్లం పేస్ట్.
ఓకే.
పచ్చి వాసన పోయేంత వరకు.
ఏంది, పచ్చి వాసన పోవాలా?
అది కొంచెం పచ్చి వాసన ఉంటుంది, అది పోయినాక కొంచెం టమాటాలు వేయాలి.
Okay okay.
ఇప్పుడు టమాటాలు.
ఇప్పుడు టమాటా వేసింది ఫ్రెండ్స్. ఆల్రెడీ బాయిల్ ఎగ్ ఇది ఉడకబెట్టేసింది ఫ్రెండ్స్ వేడి నీళ్ళలో. మళ్ళీ అది డైరెక్ట్ ఎగ్ వేస్తే మళ్ళీ మొత్తం ఎట్లయితే అంటే జిల్లు జిల్లు, అంటే పుల్లు పుల్లు అయిపోతుంది. మా మిస్సెస్ పేరు అర్చన. ఆడుకుంటుంది ఫ్రెండ్స్ బయట ఇక్కడ ఇంట్లో. లక్కీ.
కొంచెం వాటర్.
ఆడుకోనిలే, ఆడుకుంటుర్లే.
కొంచెం టమాటా.
టమాటా ఉడకనీకి లైట్గా వాటర్ వేసింది ఫ్రెండ్స్.
వేసి మంచిగా.
ఏంది, వేసి అన్నట్టుగా? ఓకే.
వాటర్, టమాటా ఉడకనికి కొంచెం.
చూపిస్తాను. ఒకటి దాకా
టమాటా ఉడకాలి.
అయిందా చూడు.
చాలా ఇంకా ఉడకాలి.
దా బేబీ.
Hi hi hi.
దామా.
Friends.
వా వా, హాయ్ చెప్పింది Friends.
Hi friends.
కనీసం చిన్న పాప చూడండి Friends.
Hi friends.
అతను మా బొమ్మార్ది ఫ్రెండ్స్. ఏం పాప, ఏం చేస్తున్నావు తన చింతల్లి? ఆట ఆడుతున్నావా? నీకే దా, ఫస్ట్ నీకే వేస్తాం దా, తర్వాత ఏం చేస్తున్నావు లకమ్మా? చింతల్లి దా, వచ్చేసి దా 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 దా. అమ్మో వచ్చేసింది ఫ్రెండ్స్, వచ్చేసింది వచ్చేసింది. ఏడికి వెళ్తావు బిడ్డ? అక్కడ ఎక్కడో వెళ్తావా?
Friends, నేను చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు బేటా, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అక్కడ చెప్పు.
కొంచెం జరగండి, ఇక్కడ ఇక్కడ సైడ్.
ఇక
చింతల్లి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బాగున్నాం, మీరు బాగున్నారా?
హాయ్.
మన ఛానల్ చూసి వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే. మేమైతే ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాం.
లక్కీ ఎవరికి లక్కీ ఇది? మామ్ చేస్తుందా? అవుతుంది ఎప్పుడు తిందాం అన్నట్టు చూస్తుంది. ఎప్పుడు ఏదైనా వదలదే వదలదు.
ఎగ్ అంటే మా పాపకు మస్తు ఇష్టం ఫ్రెండ్స్. ఎగ్ అన్నా నాన్ వెజ్ అన్నా ఏదన్నా కానీ మా లక్కీకి అయితే మస్తు ఇష్టం. మస్తు తింటది,
తినేది తక్కువ, చేసేది ఎక్కువ ఫ్రెండ్స్. అల్లరి.
మస్తు తింటది, మస్తు చేస్తుంది.
నీకే బెట్ట, నీకే నీకే చేసేది. కొంచెం ఉడికినట్టున్నాయి కదా టమాటా.
మళ్ళీ చూడండి కొంచెం
ఆనియన్ అవి వేసేసి. లక్కీ ఏం చూస్తున్నామ్మా? వస్తుందా? నువ్వు తింటావా? ఆమ్ తింటావా? తినేస్తావా? అమ్మో తినేస్తుందంట ఫ్రెండ్స్, కొరికేస్తుంది.
మా బాండీని చూసి అయితే నవ్వకండి ఫ్రెండ్స్, మేము కొత్తది కొనుక్కుంటాం కానీ ఏదో ప్రస్తుతానికి బాండి లేదని ఇలా చేస్తున్నాం. దీన్ని చూసి మాత్రం ఎవరు నవ్వకండి. కొంచెం లైట్గా కారం, సాల్ట్
ఓకే, ఇప్పుడు కారం వేస్తుంది ఇందాకనే.
పక్కన
ఆశీర్వాద్ కారం స్పూనా?
సరిపోయిందండి, చాలు.
స్పూన్ సరిపోతుందా? ఓకే ఓకే, లక్కీ తింటుంది కదా.
మేము.
పాప చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చూస్తుంది, వాళ్ళ అమ్మ ఏమో చేస్తుందని. ఇంకా అంతే, ఇంకా మెడల్నే ఉంటుంది ఎప్పుడు, ఎత్తుకొనే ఉండాలి ఎప్పుడు. వంట చేసినా ఎత్తుకొనే ఉండాలి, బాజు అంట్లు శుభ్రం చేసినా ఎత్తుకొనే ఉండాలి. లక్కీ
ఇట్లుంటుంది ఫ్రెండ్స్ చిన్న పిల్లలతోటి. ఎత్తుకొని కూర చేయమంటది, ఎత్తుకొని అన్నం వండమంటది, ఎత్తుకొని చాయ్ పెట్టంటది.
మా మీద తుమ్మేసే బేట.
అందులో తుమ్మేవు ముఖం మీద తుమ్మితే తుమ్మిది. కానీ పిల్లలతోటి నా డే అంతా మా పాపతోటే సరిపోతుంది ఫ్రెండ్స్, మా పాపతోటి. చూడండి ఫ్రెండ్స్, అమ్మ చేస్తుందంట కర్రీ. లైట్గా వాటర్ వేసేద్దాం కొంచెం,
నెక్స్ట్ ఏంది?
కొంచెం వాటరు. ఇది కొంచెం బాయిల్ అయినాక ఎగ్స్ వేయాలి. ఎగ్స్ వేసి మసాలా వేస్తే అయిపోతుంది. ఇది కొంచెం ఉడికితే ఎగ్ వేస్తా.
అద్దరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ నువ్వేం చేస్తావు లక్కీ? కుమ్మేసావా? దానికి వేసేస్తావా?
మా పాపకైతే ఎప్పుడు తినాలన్నట్టే ఉంది.
మొన్న స్వీట్ చేస్తే కూడా అట్లా సతాయించింది.
ఎప్పుడు అయినాక చేద్దాం, ఇప్పుడు కాదు. ఒక
లక్కీ మొన్న స్వీట్ తిన్నావా బేటా? చింతల్లి స్వీట్ తిన్నావా? వచ్చు.
థమ్స్అప్ కొట్టు, థమ్స్అప్ కొట్టు, థమ్స్అప్ కొట్టు, ఇక్కడ ఇక్కడ కొట్టు, థమ్స్అప్ కొట్టు. థమ్స్అప్ మీద లేదు ఫ్రెండ్స్, ఆమెకి కర్రీ మీద ఉంది. ఇప్పుడు ఎగ్స్ వేస్తున్నా.
ఎగ్గు పండగ.
ఇది చికెన్ మసాలా కొంచెం ఉంది లైట్. నాకైతే చేయడం రాదు, ఏదో అట్లా చేస్తున్నా.
ఫస్ట్ టైం ఏం కాదులే, మొన్న చికెన్ కూడా నువ్వే చేసినావు.
కొంచెమే ఉంది, వేసి వేయనట్టుగా వేసిన.
ఇంకా పాప ఉన్నది ఒక 2 మినిట్స్ అది. లక్కీ మామ ఏం చేసింది? మామ చేసిందిగా.
వాసన వస్తుంది. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ ఉంటాను.
Please subscribe and share.
రేపైతే రేపటి వీడియోనైతే ఇంకా మంచిగా ఉంటుంది. ఇంకా మంచి వీడియో.